హాయ్ అండి. ఈ లోకంలో రకరకాల మనుషులు ఉంటారు. అందులోనూ అమాయకులు ఉంటారు, తెలివిగల వారు ఉంటారు, అతి తెలివి గల వారు ఉంటారు, మూర్ఖులు ఉంటారు, క్రూరులు ఉంటారు, మృగాలు ఉంటారు, వంకర బుద్ధోళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే మనకి టైమే సరిపోదు వీడియోకి. టాపిక్ ఏంటి అంటే, ఈ మనుషుల్లో కొంతమంది అతి తెలివిగా వంకర బుద్ధితో, అంటే నేనే రాజుని, నేనే మంత్రిని, నన్ను ఎదిరించే వాళ్ళు ఎవ్వరు లేరు, నన్ను ఏం చేయలేరు, నన్ను ఏం పీకలేరు అని మదం మదవెక్కిన ఏనుగులా ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి వారికి భగవంతుడు ఒక రోజంటూ కేటాయిస్తాడు, సమాధానం ఖచ్చితంగా చెప్తాడు. పాపం పండినప్పుడు ఎవ్వరూ ఆపలేరు, ఎవ్వరూ కాపాడలేరు. ఆ టైం అనేది వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఇది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి తెలుసండి, వాళ్ళ మనస్సాక్షి చెప్పుద్ది, వాళ్ళ మనసు చెప్పుద్ది, వాళ్ళ అంతరాత్మ చెప్పుద్ది, ఇది చెడ్డ పని, మనం చేయకూడదు, నలుగురిలో పరువు పోద్ది, గౌరవం పోద్ది, మనం అమాయకుల్ని పిల్లల్ని హింసిస్తున్నాము అని తెలుసు వాళ్ళకి. చేతకాని వాళ్ళని హింసిస్తున్నామని కూడా తెలుసు, ఒకరి జీవితాలతో ఆడుకుంటున్నామని కూడా తెలుసు. కానీ వాళ్ళు చేసే పని వాళ్ళే చేస్తారు. ఇదే వంకర బుద్ధి అండి. కానీ ఏదో ఒక రోజు పాపం పండాలి అంటారు మన పెద్దోళ్ళు. ఆ పాపం పండినప్పుడు గిలగిలా గిలగిలా కొట్టుకొని చస్తారన్నమాట. భగవంతుడు ఆ రోజు రావాలని త్వరగా వేడుకుందాం. ఇటువంటి వాళ్ళందరికీ ఈ వీడియో అంకితం చేయండి.